హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మనందరికీ కూడా కనిపించిన శత్రువు ఒకటి ఉందండి. ఈరోజు టాపిక్లో దాని గురించి తెలుసుకుందాము. ఇది అందరికీ కూడా సుపరిచితమే. అదేంటో కాదండి, అప్పండి. అవును, అప్పేనండి. ఎందుకంటే ఈ అప్పులు అనేవి ఉన్నవారికి ఉన్నట్టే ఉంటాయి, లేని వారికి కనీ కనిపించినట్టు ఉంటాయి. ఇక మిడిల్ క్లాస్ వారి గురించి అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి. అప్పులు అనేవి ఎలాగైనా ఉండొచ్చండి. అవి ఈఎంఐ రూపంలోనా, గోల్డ్ లోన్ రూపంలోనా, హోమ్ లోన్ రూపంలోనా, బయట మనం ఎవరి దగ్గరైనా చేబదులు తీసుకున్నామా, లేదంటే పర్సనల్ లోన్సా, లేదంటే బయట మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేశామా, ఇలా కారణం ఏదైనా సరే ఇంచుమించు ప్రతి ఒక్కరి లైఫ్లోనూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ అప్పులున్నాయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. నిజంగా అప్పు లేనివాడు అధిక సంపన్నుడేనండి. అప్పులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి సరైన నిద్ర ఉండదండి. ఎప్పుడు ఏ క్షణాన్న ఎవరైనా ఇంటి మీదకి అప్పు తీర్చండి అని చెప్పి గొడవకు వస్తారా అని చాలామంది భయపడుతూనే ఉంటారు. ఎవరూ కూడా కావాలని అప్పులైతే చెయ్యరు కదా. వ్యవసాయం కోసమో, వ్యాపారం కోసమో, మరి ఏ ఇతర కారణాల చేతనో అప్పులు చేస్తూ ఉంటాము. ఎటు చూసినా అప్పులే. ఎందుకెంత అప్పులవుతుంది? ముందు దానికి కారణం కనుగొనాలండి. తెలుసో తెలియకో ఇప్పటి వరకు అప్పులు చేసిన వాళ్ళ సంగతి వేరండి. కనీసం ఇక మీదట అప్పు చేయకుండా ఉండగలగాలి. ఇప్పుడే ఉద్యోగాలు అవి వచ్చి పెళ్ళిళ్ళు అవి చేసుకుని ఒక బాధ్యతలను స్వీకరించినప్పుడు ఈ అప్పుల జోలికి అస్సలు పోకూడదండి. ముందు అసలు ఎందుకు ఇంత అప్పు అవుతుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలానే కొత్తగా ఎవరైతే అప్పులు చేద్దాము అనుకుంటున్నారో ఆ అప్పులు దేనికోసం చేస్తున్నామో కూడా ఒక ఆలోచన ఉండాలండి మనకి. చేసిన అప్పులను ఎలా తీర్చాలి అనేది మనం రాబోయే వీడియోస్లో చూద్దామండి. ఇప్పుడు ప్రస్తుతం దేనికి అప్పులయ్యాయి అనేది మనకు మనమే తెలుసుకోవాలి కదా. ఒక ఇల్లు కట్టామా, లేదంటే ఎక్కడైనా పొలం కొన్నామా, వ్యాపారంలో పెట్టుబడి పెట్టామా, వ్యవసాయానికి పెట్టుబడి పెట్టామా, ఇలా ముందు దేనికి అప్పు అయ్యిందో మనకి ఒక క్లారిటీ ఉండాలి, అంతే కదా. ఇప్పుడు ఉదాహరణకండి, హెల్త్ ఇంట్లో ఎవరికైనా బాగాలేదండి, అప్పుడు అప్పు చేసాం. ఓకే, అది ఇంకా తప్పదు, తలరాతే అనుకోవాలో విధి రాతే అనుకోవాలో, ఇంకా అలాంటప్పుడు అప్పు చేయడము తప్పేమీ కాదు. ఎందుకంటే మనం ఒకరి హెల్త్ కాపాడడం కోసం అప్పు అయితే చేసాము అనుకుంటాము, అంతే కదా. లేదు పొలం కొందామనుకుంటున్నామండి, మన దగ్గర ఒక 20 లక్షలు ఉన్నాయి అనుకుందాము. ఒక ఎకరం పొలం వచ్చి 25 లక్షలు అనుకుందామండి. మన దగ్గర 20 లక్షలు ఉన్నప్పుడు ఇంకొక 5 లక్షలు అప్పు చేసాము అనుకుందామండి. అది కూడా ఓకే, ఎందుకంటే మనకు ఒక ఆస్తి ఏర్పడుతుంది. పైగా మన దగ్గర 20 లక్షలు ఉన్నాయి, ఒక 5 లక్షలే కదండి అప్పు చేసింది. ఆ 5 లక్షలు ఈజీగా తీర్చేసుకోవచ్చు. అది ఎక్కడితో ఆగిపోతే పర్వాలేదండి. మనం ఏం చేస్తామంటే ఆల్రెడీ మనకి 5 లక్షలు అప్పు ఉంది కదా, దానిని పక్కన పెట్టేసి ఇంకొక 50 లక్షలు మనకు వచ్చాయండి, ఏ సైట్ అమ్ముతూనే వచ్చాయి అనుకుందాము. ఆ 50 లక్షలని ఒక 5 లక్షలు ఈ అప్పు తీర్చేసి మిగిలిన 45 లక్షలతో ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. కానీ అలా కాకుండా తక్కువ వడ్డీ అనో లేదా మన వాళ్ళే కదా తర్వాత అయినా ఇవ్వచ్చు అనో మనము ఒక ఇల్లు కట్టేసుకుందాం, ఇప్పుడు అమౌంట్ ఉంది కదా చేతిలో అని చెప్పేసి అనుకుని 50 లక్షలకి ఒక 10 లక్షలు అప్పు చేస్తే ఓకేనండి. ఎందుకంటే మన చేతుల్లో 50 లక్షలు ఉన్నాయి కాబట్టి 10 లక్షలు అప్పు చేసాము అనుకుందాము. అది పెద్ద ఎక్కువ కాదు, తీర్చేసుకోవచ్చు 1-2 సంవత్సరాలలో. కానీ మనం ఏం చేస్తామంటే మన దగ్గర 10 లక్షలే ఉన్నప్పుడు ఇంకొక 20 లక్షలు అప్పు చేసి ఇల్లు కట్టేస్తామన్నమాట. ఏమంటే నెల నెల ఉద్యోగం సంపాదించే వాళ్ళు ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళ అబ్బాయికో వాళ్ళ అమ్మాయికో ఉద్యోగం వచ్చిందే చూడండి, నెల నెల శాలరీ పడే వాళ్ళు ఉన్నారు కాబట్టి లోన్ ఈజీగా వస్తుంది కాబట్టి ఇల్లు కట్టేసాము అంటారు. ఆ ఉద్యోగాలు గ్యారంటీ అండి. అవి గవర్నమెంట్ అయితే ఓకేనండి, ప్రైవేటు ఉద్యోగాలు అయితే అసలు గ్యారంటీ లేవు కదా. అప్పుడు మనకి 15 లక్షలు అప్పు అయినట్టే కదా. ఈ అప్పు అంత మంచిది కాదండి. ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేద్దామని మన దగ్గర 10 లక్షలు ఉన్నప్పుడు 5 లక్షలు అప్పు చేస్తే ఓకేనండి. కానీ అలా కాదు, వ్యాపారం స్టార్ట్ చేయగానే 10 లక్షలు అప్పుతోనే స్టార్ట్ చేస్తాము వ్యాపారం అనేది. ఆ 10 లక్షలకి ఇంకొక 10 లక్షలు వేసి ఆ వ్యాపారానికి లేనిపోని హంగులు ఆర్భాటాలు చూపించి ఆ విధంగా అయినా మనం వ్యాపారాన్ని పెంచుకుందాము అనే ఉద్దేశంతో ఇంకొక 10 లక్షలు అప్పు చేస్తామండి. మళ్ళీ ఈ వ్యాపారాన్ని మెయింటైన్ చేయడానికి ఇంకొక చోట ఇంకొక 10 లక్షలు అప్పు చేస్తాము. ఇవన్నీ ఉదాహరణలు మాత్రమేనండి. అప్పుడు తడిసి మోపుడే అవుతుంది కదా. ఈ విధంగా అప్పుల్లో ఇరుక్కుపోయే వాళ్ళు కొంతమంది ఉంటే, అప్పు ఇప్పించి మధ్యరకంగా ఉండి ఇరుక్కుపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది మన తప్పు కాదు, కానీ ఇలా జరగకుండా చూసుకోవడం మాత్రం బాధ్యత మనదే కదా. ఇంకొంతమంది ఉంటారండి, ఫంక్షన్స్ మీద ఎక్కువ అప్పులు చేస్తూ ఉంటారు. అవి పెళ్ళిళ్ళు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, ఓనీలు ఫంక్షన్లు కావచ్చు, ఏవైనా సరే అండి. ఇప్పుడు ఫంక్షన్లు కూడా పోటీల కింద చేస్తూ ఉన్నారు కదా. ఉదాహరణకు చెప్తున్నానండి, పలానా వాళ్ళు పెళ్ళికి 10 లక్షలు ఖర్చు పెట్టారంట, మనం 15 లక్షలు ఖర్చు పెడదాం లేదా 20 లక్షలు ఖర్చు పెడదాం అంటూ పోటీ ప్రపంచంలో పోటీలు పడి మరీ ఫంక్షన్లు చేస్తూ ఉన్నారు. ఫంక్షన్ చేసుకోవడం తప్పు కాదండి, ఫంక్షన్కి మనం ఎంత పెట్టుబడి పెట్టగలం అనేదే ఇక్కడ ముఖ్యం. మన తాగతాహ మించి మనం ఫంక్షన్ చేస్తే రేపొద్దున్న నాడు బాధపడేది మనమే. ఈరోజు అబ్బా ఫంక్షన్ ఎంత గొప్పగా చేశారా అనుకున్న వాళ్ళు రేపొద్దున్న ఏమంటారో తెలుసా అండి అప్పుల పాలైతేనే, ఈ మాత్రం దానికి ఎందుకు ఫంక్షన్లు చేయడము, అప్పులు చేసి ఫంక్షన్ చెయ్యాలా అని చెప్పేసి ఎవరైతే మనల్ని పొగిడారో వాళ్ళే తిరిగి మనల్ని అంటారండి. కాబట్టి నలుగురు కోసం కాకుండా మనకి నాలుగు రకాలుగా ఉపయోగపడేటట్టు మన ఫంక్షన్లు కానీ మన పెళ్ళిళ్ళు కానీ ఉండాలండి. ఇంకొంతమందిని అయితే ఈ మధ్యకాలం చూస్తూనే ఉంటున్నాను, పండగ బట్టలకు అప్పులు చేస్తున్నారండి. ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు 4000 ఉన్నాయనుకోండి ఉదాహరణకి, మనకి 4000కి బట్టలు వస్తాయి, 400కి బట్టలు వస్తాయి, 40,000కి కూడా బట్టలు వస్తాయి. కానీ మనకి 400 బట్టలు నచ్చవు కదా. ఎందుకంటే బ్రాండెడ్, పేరు, పలుకుబడి, ఒకరి మెప్పు కోసం మనం అప్పు చేయటం. ఆ 40,000 డైరెక్ట్గా అప్పు చేయొచ్చు, లేదా క్రెడిట్ కార్డు ద్వారా కూడా కొనుక్కోవచ్చు. మరి క్రెడిట్ కార్డు అనేది కూడా అప్పే కదా. క్రెడిట్ కార్డు ఒకటేనా అండి? ఇంట్లో కొనుక్కునే ప్రతి వస్తువు అంటే టీవీ కానించి, ఫ్రిడ్జ్ కానించి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు కానించి, ఇంట్లో వాడే ఫర్నిచర్ కానించి అన్నీ కూడా ఈఎంఐలోనే కొనుక్కుంటున్నాం కదా. జీరో కాస్ట్ ఈఎంఐ అని, ఎటువంటి మనీ పే చేయకుండా వస్తువును తీసుకుని ఈఎంఐ రూపంలో పే చేయొచ్చని, ఇలా రకరకాలుగా మనకి ఈఎంఐ ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా. మనం ఏం చేస్తామంటే మనకి అవసరం లేకపోయినా సరే అన్ని వస్తువులు ఒకేసారి కొనేస్తాం. క్రెడిట్ కార్డు వాడి మరీ కొనేస్తామండి. దాని ఫలితంగా ఏమవుతుందండి, ప్రతీ నెల ఈఎంఐలు కట్టలేక, క్రెడిట్ కార్డు బిల్స్ కట్టలేక, ఉన్న అప్పులను తీర్చలేక చేబదుల కింద అప్పులు మళ్ళీ తీసుకుంటూ ఉంటాము, మళ్ళీ వడ్డీలు కడుతూ ఉంటాము. ఇక ఇలా అప్పు అనే వలలో ఒకసారి ఇరుక్కుంటే కనుక దాని చుట్టూతా తిరుగుతూనే ఉండాలండి. అప్పులన్నీ కంప్లీట్ అయ్యే వరకును సరిగ్గా నిద్ర ఉండదు, తిండి తిన్నా సహించదు. ఏమంటే ఎవరు ఏ క్షణాన ఇంటి మీదకి వస్తారో అని భయం. దాని వలన బీపీలు పెరుగుతాయి, షుగర్లు వస్తాయి, లేనిపోని జబ్బులన్నీ కూడా వస్తాయండి ఈ అప్పు అనే ఊబిలో చిక్కుకుంటే, అప్పు అనే వలలో పడితే. ఏమండి, ఇల్లు అనేది నీట్గా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఇక్కడ నేను ఇంటి గురించి ఉదాహరణకు చెప్తున్నానండి. ఫర్నిచర్ తీసుకోవాలని, కారు తీసుకోవాలని, సొంత ఇల్లు ఉండాలని అందరికీ ఉంటుంది. కాకపోతే ఫస్ట్ మనం ఉన్నదాంతో అడ్జస్ట్ అయ్యి సంవత్సరానికి ఒక్కొక్కటి నిదానంగా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్కసారి కొనుక్కోవచ్చు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం బైక్ కొన్నామండి, వచ్చే సంవత్సరం కారు కొనుక్కోవచ్చు కదా. లేదా ఇంట్లో ఈ సంవత్సరం మంచం కొన్నాం, వచ్చే సంవత్సరం సోఫా సెట్ కొనుక్కోవచ్చు కదా, లేదా డైనింగ్ టేబుల్ కొనుక్కోవచ్చు కదా. ఈ సంవత్సరం ఫ్రిడ్జ్ కొన్నామండి, వచ్చే సంవత్సరం ఏసీ కొనుక్కోవచ్చు కదా. అబ్బే అలా కాదు, ఎవరైనా ఇంటికి రాగానే అన్ని వస్తువులు మన ఇంట్లో ఉన్నాయి అని చెప్పి చూపించుకోవడానికి ఒకేసారి కొనేస్తూ ఉంటాము. దాని వలన నష్టపోయేది ఎవరండి? మనమే కదా.
అప్పుడు ఎటు చూసినా అప్పులే కనిపిస్తూ ఉంటాయి కదా. ఒక పక్కన కారు ఈఎంఐ కట్టాలి, బైక్ ఈఎంఐ కట్టాలి, ఇంట్లో కొన్నటువంటి ఫర్నిచర్కి ఈఎంఐ కట్టాలి, ఒక పక్కన క్రెడిట్ కార్డు కట్టాలి, హ్యాండ్ లోన్ తీసుకున్నాము, చేబదులు తీసుకున్నాము, వాళ్ళకి వడ్డీ కట్టాలి. నెల వచ్చేసరికి ఇన్ని తలనొప్పులు పెట్టుకోవడం అవసరమా అండి? కాబట్టి ఫస్ట్ అయితే ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఉన్నదాంతో అడ్జస్ట్ అవటం నేర్చుకుంటే అప్పుల ఊబి నుండి కాస్త ఉపశమనం పొందొచ్చండి. ఇంకొంతమంది ఇంట్లో ఇంత అప్పు ఉంది, ఇంత అప్పు అయ్యింది మనకి, కారణం ఇది అని ఎవరూ చెప్పరండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ బాధపడతారు అనే ఉద్దేశంతో ఇంట్లో చాలామంది మగవాళ్ళు చెప్పరు. కానీ చెప్పాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇంటి మీద దాకా వచ్చినప్పుడు అప్పుడైనా తెలుస్తుంది కదండి మనకు అప్పు ఉందని. అప్పుడు బాధపడే బదులు ముందే చెప్పారనుకోండి, మనకింత అప్పు ఉంది, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి అని ముందే చెప్పారనుకోండి, వాళ్ళ జాగ్రత్తలు కూడా వాళ్ళు తీసుకుంటారు కదా. ప్రతీ నెల ఇలా ఎటు చూసినా అప్పులతో చాలామంది అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అసలు ఎందుకింత అప్పు అవుతుంది అనేది ఎవరికి వారే ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. మరైతే ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోలో అప్పుల నుండి సులువుగా ఎలా బయటపడాలి, అప్పు అయితే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా చూద్దామండి. మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.